శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయము 7. శ్రీ గజానన మహారాజును చెరుకు గడలతో కొట్టుచున్న పిల్లలు. శ్రీ గణేశాయ నమః. జయ జయ రాఘవ రామ, జయ జయ మేఘశ్యామ. యోగులకు నిధానమైన దాశరథి, నీ కృప వలననే ఈ భువిని కవులు కూడా అతి బలవంతులై దైత్యరాజైన రావణుని మట్టుబెట్టారు. నీ దయ కలిగిన నాడే సకల కార్యాలు ఫలిస్తాయి. భక్తుడు కోరినది లభిస్తుంది కూడా. ఓ స్వామి, రాజకృపకు పాత్రుడైన వాడు దివాన్ కు కూడా ఆదరణీయుడే. వాడెంత నీచుడైనా నాపై నీ దయ కలుగుతుందా అని అనుకునే సమయంలో నా దగ్గర భక్తి జ్ఞానాలు లేవు కదా అని సందేహం కలుగుతూ ఉంటుంది. హే శ్రీపతి, నా స్థితి నిజంగా శోచనీయమైనదే. మనసెప్పుడూ ఏదో ఆశాపాశంలో చిక్కుకునే ఉంటుంది. అట్టి ఈ పాతకుణ్ణి మనిషే దగ్గర చేరనీయని సమయంలో దేవుడెట్లా దగ్గర చేరనిస్తాడు? కానీ ఇది భౌతిక దృష్టి పరంగానే. కానీ ఓ దీనబంధు, శాస్త్ర గ్రంథాల సాక్షిగా ఇలాంటి పాపులనే నీవు దరిచేస్తున్నావని ఉన్నది. పుణ్యాత్ములెలానూ ఉద్ధరింపబడతారు. ఇందులో పెద్ద విశేషం ఏమీ లేదు. కానీ పాపులను ఉద్ధరించేవాడిదే గొప్పతనము. ఈ లోకంలో నీకంటే పెద్దవాడెవడు, గొప్పవాడెవరు? అందుచేత నా పాపాల్ని లెక్కించకు. శరణాగతుడైన దాసగణుపై దయజూపి నీ పెద్దరికాన్ని నిలబెట్టుకోమరి. హనుమదాలయంలో ఉత్సవ ప్రజలే జరిపించేవారు. కానీ దానికి గణేష్ కులం వాడైన ఖండూరావ్ పాటిల్ ముఖ్యుడు. ఈ పాటిల్ వంశం చాలా ప్రాచీనమైనది. పొలాలు ఎక్కువగా ఉండటం వలన వారి వంశం ధన కనకాలతో సంపన్నమైంది. సాధువులకు సేవ చేయటం ముందు నుంచే ఆచారంగా వస్తోంది. మరి ఈ పాటిల్ ముఖ్యుడు అధికారి అయితే ఇక అడిగేదేముంది? అతని ఇద్దరి కొడుకులు, పెద్దవాడు కడతాజీ, రెండోవాడు కుకాజీ. ఇతడు పండరిపురంలో ఉన్న విఠోబాజీ భక్తుడు. పాటిల్ కుటుంబానికి గోమాజీ స్వామి ద్వారా గురూపదేశం లభించింది. పాటిల్ కడతాజీకి ఆరుగురు పుత్రులు ఉన్నారు. కానీ కుకాజీకి సంతానమే లేదు. కడతాజీ పోయిన తరువాత అతని ఆరుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసే భారం కుకాజీ పైన పడింది. కుకాజీ యొక్క సదాచరణ భక్తి భావన వలన ధన వైభవాలు వృద్ధి అయ్యాయి.
అష్టసిద్ధులే అతని ఇంటిలో తిష్టి వేశాయా అనుకోవచ్చు. కుకాజీ పాటిల్ స్వర్గానికి వెళ్ళిపోయిన తరువాత ఇంటి బాధ్యత ఖండూ పాటిల్పై పడింది. ఇతడెవ్వరి మాట వినేవాడు కాదు, కోపిష్టి. ఖండూ పాటిల్ ఐదుగురు తమ్ములు గణపతి, నారాయణ, మారుతి, హరి, కృష్ణాజీ అనేవారు. ఖండూ పాటిల్కి సంపత్తితో పాటుగా అధికారం కూడా చేతికి వచ్చేసరికి తమ్ములంతా అహంకారులయ్యారు. సోదరులందరికీ కసరత్తు అంటే సరదా. కుస్తీలు, సాముగరడీలు అంటేను, వాటిలో పాల్గొనటం అంటేను చాలా సరదా. అందులో హరిపాటిల్ అనేవాడు కుస్తీ పట్టటంలో చాలా పేరుగలవాడు. ప్రతి సంవత్సరము ఆంజనేయ స్వామి ఉత్సవం జరుగుతూ ఉంది. కానీ అందులో పాటిల్ వంశపు జయజయధ్వానాలే వినిపించేవి. పాటిల్ ముందు మరెవ్వరిని గురించి చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. గర్విష్ఠులైన పాటిల్ కుటుంబం కారణంగానే షేవ్గాంలో ఎప్పుడూ అల్లర్లు జరుగుతూ ఉండేవి. వాని దృష్టిలో అంతా ఒక్కటిగానే ఉండేది. పెద్ద చిన్న అంతరం లేదు. పేద సాదా, బ్రహ్మచారి, గృహస్థు, సాధు, సన్యాసులు అందరినీ ఒకే త్రాసులో తూచేవాడు. నోటికొచ్చినట్లు వదులుతూ ఉండేవాడు. ఇక పాటిల్ బంధువులు స్వామిని సతాయించటం మొదలుపెట్టారు. కొందరు ఒరే పిచ్చోడా, ఏమిట్రా నువ్వు తినేది, చీ అనేవాళ్ళు. పిచ్చివాడిని చూచిన జనము ఎలా పరిహసిస్తూ ఉంటారో అలానే పాటిల్ సోదరులు స్వామిని వేళాకోళం చేయటం ప్రారంభించారు. ఒరేయ్, నాతో కుస్తీ పడతావా? నిన్నంతా మహనీయులు అంటారు, మరి మాకేం తెలియటం లేదు. అదేదో కాస్త మాకు కూడా తెలియని, లేకుంటే నిన్ను చావగొడతా జాగ్రత్త అని కొందరు అంటున్నారు స్వామిని. అంటున్న స్వామి విననట్లే ఉండేవారు. ఏమీ అనేవారు కాదు, కానీ వాళ్లను చూచి మందహాసం చేసేవారు. గుడిలో ఇలానే ఎప్పుడూ ఏదో ఒకటి జరుగుతూ ఉండేది. భాస్కర్ పాటిల్ దీనిని సహించలేకపోయాడు. స్వామి, ఇక మీరిక్కడ ఉండరాదు, మనం అకోలా వెళ్ళిపోదాం. ఈ పాటిల్ సోదరులు గర్వపోతులు, అహంకారులను, వీళ్ళకి దూరంగా ఉండటమే మంచిది. వీరికెవరన్నా భయభక్తులు లేవు సరికదా, ఎవరినీ గౌరవించరు కూడా. సంపదలు బలదర్భాలు వీళ్లకు కళ్లకు నెత్తిమీదకి తెప్పించాయి. బలం, ధనం, అధికారం వీటి నుంచి వీటి మంచి చెడుల తారతమ్య భావాన్ని మరచిపోయారు అన్నాడు. భాస్కర్, కొంచెం ధైర్యంగా ఉండు. ఈ పాటిల్ కుటుంబం వాళ్ళు నాకు అత్యంత ప్రియులు సుమా. గర్వం చేత వీళ్లల్లో వినయ విధేయతలు లోపించాయి. కానీ వీళ్ళ అంతరాత్మలో వెదికితే వీరు నా కుమారులని తెలుస్తుంది. వీళ్ళు మహాత్ముల అపార కృపా పాత్రులు. కానీ అధికారం చేతికి రావటం వలన అదే సర్వస్వం అనుకుని ఉద్ధతులైపోయారు. పులి స్వభావ ధర్మాలు గోవుకొస్తాయా? కత్తికి పదునుంటేనే కత్తికి పదునుంటేనే అందం. నిప్పుల్లో చల్లదనం ఉంటుందా ఎక్కడైనా? కొంత సమయం గడిచిన తర్వాత వీళ్ల గర్వం దిగజారిపోతుంది. వర్షాకాలంలోని మురికి నీరు శీతాకాలంలో తేరుకోవు. ఒకరోజు ఒక విచిత్ర సంఘటన జరిగింది. హరిపాటిల్ గుడికి వచ్చి స్వామి చెయ్యి పట్టుకుని, లే, నాతో కుస్తీ పట్టు, గణగణ గణాంత బోతే అనే అర్థం లేని వ్యర్థపదాలు వల్లించకు, నువ్వేదో మహిమగల వాడివి అని అనుకుంటున్నారంతా. అందులోని నిజానిజాలు ఇవాళ తేల్చేస్తాను. కుస్తీ నువ్వు గెలిచినట్లయితే నీకు పెద్ద ఇనామిస్తాను అన్నాడు. హరిపాటిల్ చేసిన సవాలుకి స్వామి వానితో కుస్తీ పట్టడానికి సిద్ధమయ్యారు. ఇద్దరూ యుద్ధ సన్నద్ధులయ్యారు. ఇక స్వామి చూపిన చమత్కారమేమిటో వినండి. స్వామి గోదాములలో తిరిగి కూర్చుని, నువ్వు గొప్ప సిద్ధమయ్యారు. గోదాములలో దిగి కూర్చొని, నువ్వో గొప్ప పహిల్వానువు కదా, ఏది ముందు నా చెయ్యి పట్టుకొని లేపు, మనిద్దరం కుస్తీ పడదామన్నారు. అది విన్న హరిపాటిల్ ఇదెంత పని అనుకుని వారి చేతిని పట్టుకుని లేపటానికి ప్రయత్నించాడు. కానీ విఫలుడే అయ్యాడు. స్వామిని రవంత కూడా కదల్చలేకపోయాడు సరికదా వాడి వంటి నిండా ముచ్చెమటలు పోశాయి. తన శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నించాడు. కానీ స్వామి ఒక పెద్ద పర్వతంలా ఉండిపోయి ఏమాత్రం కదల్లేదు. తన శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నించాడు. కానీ స్వామి ఒక పెద్ద పర్వతంలాగా ఉండిపోయి ఏమాత్రం కదల్లేదు. అబ్బా, ఈయన ఎంత శక్తిశాలి! కదల్లేని పర్వతం కూడా ఈయన ముందు ఎందుకు పనికిరాదు సుమా. ఈయన సన్నగా కనిపిస్తున్నాడు కానీ ఏనుగంత బలం ఉంది. ఇంత శక్తి ఉండి మేం చేస్తున్న పరిహాసాలన్నీ సహిస్తూ వచ్చారు. వీరిది గజబలం కాబట్టే మనలాంటి నక్కల వైపు కన్నెత్తైనా చూడలేదు. నక్క సవాళ్లు ఏనుగులు వింటాయా? కుక్కల అరుపులకు పులులు బెదురుతాయా అనుకున్నాడు. కానీ హరిపాటిల్ ఆపదలో పడ్డాడు. అతడింతవరకు ఎవరికీ తల వంచలేదు. పరాజితుడైనందువలన స్వామికి తల వంచాలి, కాళ్లు పట్టుకోవలసిన పరిస్థితి కలిగింది. స్వామి, నువ్వు నాకు బహుమతినైనా ఇవ్వు, లేదా కుస్తీలో ఓడించు అన్నాడు. కుస్తీ పట్టటం మగవాళ్ల ఆటే. కుస్తీ పట్టటం మగవాళ్ల ఆటే. అన్ని ఆటల్లోనూ పెద్దదంటారు. బలరాం శ్రీకృష్ణులు కూడా చిన్నతనంలో కుస్తీ పట్టేవాళ్లట. ముష్టికుడు, చాణూరుడు అనేవాళ్లు కంసుడి అంగరక్షకులు. వాళ్ళు తమ మల్లయుద్ధ ప్రావీణ్యంతోనే పరమాత్మని ఎదుర్కొన్నారు. మొదట శారీరక బలం, రెండవది కుటుంబమైన తర్వాతే ధనమానాల విషయం వచ్చేది. అరే పాటిల్, యమునా తీరాన నీలాంటి ఒక బలవంతుడు ఉండేవాడు. అతడు గోకులంలోని గోపబాలురందరినీ నశక్తుల్ని చేశాడు. నీవు కూడా అలానే చెయ్యాల్సింది. బీదల శరీరాన్ని దృఢం చేయటంలో నువ్వు సాయపడాలి. లేకుంటే ఈ పాటిల్ బిరుదును వదిలివేయాల్సి ఉంటుంది. ఇదే నే కోరే బహుమతి అని అంటూ స్వామి పాటిల్ గర్వాన్ని అణిచి పారేశారు. అప్పుడు హరిపాటిల్ అతి వినమ్రుడై, నాపై మీ దయ ఉంటే షేగాంలోని పిల్లలంతా తప్పకుండా బలవంతులవుతారు అన్నాడు. హరిపాటిల్ చాలా చతురుడు. ఇలాంటిది బడిలో కెడితే వచ్చేది కాదు, అది స్వయం సిద్ధమే. ఈ సంఘటనతో స్వామి మహిమను తెలుసుకున్న హరిపాటిల్ ఇక వారి నాట పట్టించటం మానేశారు. హరిలో వచ్చిన ఈ మార్పు వాళ్ల బంధువులకు నచ్చలేదు. అతన్ని తిడుతూ, నీవు ఆ పిచ్చివానికి భయపడుతున్నావేమిటి? మాకేం అర్థం కావటం లేదు. అరే, నువ్వు గ్రామాధికారివి, జనమంతా మనకి ప్రణమిల్లాలి తెలుసా? కానీ ఇప్పుడు దానికి విరుద్ధంగా జరుగుతోంది. నువ్వు ఆ దిగంబరుని పాదాలు పట్టసాగావు. ఇదేం బాగోలేదు. ఆ వెర్రివాడు గొణుగుడు ఇంకా ఎక్కువయింది. మామూలు జనం తెలుసుకునే విధంగా వాడిలోని కపటాన్ని బయటపెట్టాలి. మనం అలా చేయలేకపోతే జనమంతా వాడికి వశమైపోతారు. అప్పుడు గ్రామాధికారి తన కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోయాడనే మచ్చ మనకొస్తుంది. మోసగాళ్లు కపట సాధువులుగా తయారై జనాన్ని తమ వైపు త్రిప్పుకుంటారు. స్త్రీలను మోసం చేసి తమ అభీష్టాలను సునాయాసం చేసుకుంటారు. బంగారం అసలైందో నకిలీదో పరీక్షిస్తే తెలుస్తుంది. చెరుకు గడలతో తుకారాంని చావగొట్టినప్పుడే కదా ఆయన శాంత స్వభావం ఏమిటో తెలియవచ్చింది. గేదె నోటి నుండి వేదాన్ని పలికించినప్పుడే కదా జ్ఞానేశ్వరులు అసలైన సాధువులని విద్వాంసులు తెలుసుకున్నారు. పరీక్ష చెయ్యకుండా ఎవరిని చాలా పెద్దవారిని అంటే మహాత్ములని నమ్మకూడదు అని అన్నదమ్ములంతా కలిసి స్వామిని నేడు ఎందుకు పరీక్షించకూడదు అనుకుని నిశ్చయించుకుని చెరుకుగడల కట్టలను తీసుకుని గుడికి వెళ్లారు. హరిపాటిల్ కిమ్ అనలేదు సరికదా జరిగే తమాషా అంతా చూస్తూ ఉండిపోయాడు. పాటిల్ బంధువులు స్వామిని, అరే పిచ్చివాడా, చెరుకుగడ తినాలని ఉందా? అయితే మాదొక షరతు. మేము ఈ గడలతో నిన్ను వీపు మీద కొడతాము. కానీ నీ శరీరం మీద దెబ్బ తగిలినట్లు ఒక్క గుర్తు కూడా కనపడకపోతే నిన్ను నిజమైన మహాయోగిగా గుర్తిస్తాము. ఇది నీకిష్టమేనా అని అన్నారు. వాళ్ళ షరతు విని కూడా స్వామి మారు పలకలేదు. మౌనంగా కూర్చుని ఉన్నారు. పిల్లల కోతి చేష్టల్ని ఎవరు పట్టించుకుంటారు? ఇది గమనించిన మారుతి కొడతాడని భయపడ్డట్టుగా ఉన్నాడు అన్నాడు. తర్వాత గణపతి మౌనం అంగీకారం కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు అని అనటనే తడువుగా అంతా చెరుకు గడలు తీసుకుని స్వామిపై ఒకేసారి పడ్డారు. అక్కడ ఉన్న సజ్జనులంతా కిమ్మనకుండా పారిపోయారు. భాస్కర్ పాటిల్ ఒక్కడే అక్కడున్నాడు. స్వామిని చెరుకు గడలతో కొట్టండి, ఇది మీరు చెయ్యవలసిన పని కాదు. మీరంతా సదాచార సంపన్నమైన పాటిల్ వంశంలో పుట్టినవారు. స్వామిపై ఒకేసారి పడ్డారు. అక్కడున్న సజ్జనులంతా కిమ్మనకుండా పారిపోయారు. భాస్కర్ పాటిల్ ఒక్కడే అక్కడున్నాడు. స్వామిని చెరుకుగడలతో కొట్టకండి, ఇది మీరు చెయ్యవలసిన పని కాదు. మీరంతా సదాచార సంపన్నమైన పాటిల్ వంశంలో పుట్టినవారు. మీ అంతఃకరణలు దయతో నిండి ఉండాలి. స్వామిని గొప్పవానిగా మీరు నమ్మకపోయినట్లయితే హీనుడో ధీనుడో అని విడిచిపెట్టేయండి, అదే మంచిది. శూరులు వీరులు పులులతో పోరాడతారు, కానీ క్షుద్ర జంతువులతో కాదు. మహాబలుడైన మారుతి రావణుని లంకను కాల్చాడు, కానీ పేదల గుడిసెల్ని కాదు కదా. ఇది వినిన పిల్లలు, మీరు చెప్పినదంతా విన్నాం, కానీ గ్రామంలోని వాళ్ళంతా వీణ్ణి మహాయోగీశ్వరుడని నమ్ముతున్నారు. మేము ఈరోజు వీణ్ణి పరీక్షించే వదులుతాము, పరీక్షించే అసలు బంగారాన్ని బయటపెడతాము. అందుచేత మధ్యలో వచ్చి మా పని కడ్డు తగలకు, ఏమవుతుందో మాట్లాడకుండా చూడు అని చెరుకుగడలతో స్వామిని చితకా మతకా బాధసాగారు. రైతు కళ్ళం ఊడ్చేటప్పుడు ధాన్యపు కంకుల్ని ఎలా కొడతాడో అలా కొట్టసాగారు. పిల్లల ఈ కోతి చేష్టను చూచిన స్వామి నవ్వుతూ కూర్చున్నారు. ఏమాత్రం కదల్లేదు, మెదల్లేదు. చివరికి ఆ పాటిల్ బంధువులు ఇంత కొట్టినా ఏమాత్రం అందరూ అదరు బెదురు లేని స్వామి సహనశక్తిని చూచి ఆశ్చర్యపడి కొట్టడం ఆపేసి నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు. తరువాత వారి శరీరం మీద దెబ్బ తగిలిన గుర్తు ఒక్కటి కూడా కనిపించకపోవటం గమనించారు. అది చూచి వాళ్ళంతా భయపడి సిగ్గుపడి స్వామి చరణాల దగ్గర పడిపోయారు. వాళ్ళంతా స్వామి నిజంగానే మహాయోగీశ్వరులని తెలుసుకున్నారు. పిల్లల ఈ స్థితి చూచి స్వామి, మీరంతా నన్ను కొట్టటం వల్ల చాలా అలసిపోయి ఉంటారు. రండి, మీ అలసట తీర్చటానికి చెరుకు రసం త్రాగిస్తారండి, నా దగ్గర కూర్చోండి అని అక్కడ ఉన్న చెరుకు గడలన్నింటినీ కలిపి వంచి మెలిబెట్టి ఏ యంత్ర సహాయము లేకుండా చెరుకు రసం తీసి వాళ్లకు త్రాగటానికిచ్చారు. వారు చేసిన ఈ అలౌకిక కార్యాన్ని చూచి పాటిల్ బంధువులు ఆశ్చర్యంతో మునకలేశారు. స్వామి మీద ఉన్న అపనమ్మకం పోయింది. అంతా ఆనందించారు. యోగిశక్తి యొక్క ఈ ప్రభావము శంకాస్పదం ఏమాత్రం కాదు. యోగ ప్రభావం చేత యోగికి లభించే శక్తి అక్షయంగా ఉంటుంది. పౌష్టిక ఆహార సేవనం వలన శరీర బలం పెరుగుతుంది, కానీ అది స్థాయి రూపంగా ఉండజాలదు. కానీ యోగ విద్య యొక్క సామర్థ్యం స్థాయీభూతమైనది, మరి అక్షయమైనది. పిల్లలకు ఈ సత్యాన్ని బోధించటానికే స్వామి ఇట్టి లీలలను చేసి ఉండవచ్చు. పిల్లలు స్వామికి సాష్టాంగపడి వారి వద్ద నుండి సెలవు తీసుకున్నారు. ఖండు పాటిల్కి అన్ని విషయాలు వివరించారు. వారు, అన్నా, నిజంగా శ్రీ గజానులు తిరుగాడే ఈశ్వరుడు. దీనిని ఈనాడు మేము అనుభవం ద్వారా తెలుసుకున్నాము అన్నారు. ఖండు పాటిల్ కూడా తరువాత శ్రీ స్వామి దర్శనార్థం వెళ్ళసాగాడు. కానీ అతని మాటల్లో మార్ధవం లేదు. ఖండు పాటిల్ స్వామిని గణ్యా, గణ అనే పేర్లతో పిలిచేవాడు. అరెరే అనే ఏకవచన ప్రయోగాలు, అరే ఒరే అనే ఏకవచన ప్రయోగాలు రెండు చోట్ల ప్రయోగింపబడతాయి. ఒకటి అత్యధిక ప్రేమ ఉన్న చోట తల్లి బిడ్డల మధ్య నేను నువ్వు అనే భాషే ఉంటుంది. రెండోది ఎక్కడ ప్రయోగించబడుతుందో వినండి. వయోవృద్ధులైనప్పుడు లేక ధనం చేత కానీ అధికారం చేత కానీ పెద్దలైన వారు తమ నౌకర్లని, దీనుల్ని, హీనుల్ని అరే ఒరే అనటం కద్దు. ఈ పాటిల్ గ్రామాధికారి అవటం చేత అందరికీ ఏకవచన ప్రయోగమే చేసేవాడు. స్వామీజీని కూడా అతడు గణ్యా అనే పేరుతోనే పిలిచేవాడు. అలవాటు చొప్పునే అలా ప్రవర్తించేవాడు, కానీ మరో భావంతో కాదు. అతడు గణ్యా గణా అనే పిలిచిన ఆ స్వామి యందు మనస్సులో ఎంతో ఆదరాభిమానాలు కలవాడు. కొబ్బరికాయకు పైపెంకు ఎంత కఠినంగా ఉన్నా లోపల మాత్రం ఎంతో మధురంగా ఉంటుంది కదా. ఇలా మనసులో మంచి భావము ఉన్నా పైకి మాత్రం కఠినంగా ఉన్నట్లు కనిపించటం అతని అలవాటు వల్లనే. అందుకే అతని నోటి వెంట అలాంటి మాటలు వచ్చేవి. పినతండ్రి వృద్ధులైన కారణంగా ఖండూ పాటిల్ ఆ పని అంతా చూస్తూ ఉండేవాడు. ఈ పినతండ్రి, నువ్వు రోజు స్వామి దర్శనానికి వెళ్తున్నావు కదా, ఆయన మహాయోగి అని నువ్వు నమ్మావు కదా, అయినా ఆయన్నేమీ కోరలేదేమీ? నీకు సంతానం లేదు కదా, నేనా ముసలివాణ్ణయ్యాను, నాకు ఒక మనవడు కావాలి అని ఎందుకు అడగవు? కాబట్టి ఈరోజు సమర్థ గజానులను ఒక పుత్రుణ్ణిమ్మని వినమ్రుడుగా కోరుకో. నిజానికి ఆయన అసలైన సాధువైతే నీ కోరిక నా కోరిక కూడా తీరుతాయి. సాధువులు మహాత్ములకు వారు తలుచుకుంటే ఇది ఏమీ అంత పెద్ద పని కాదు, అసంభవమైనది కాదు. నీ అదృష్టం వల్ల సాధు సాంగత్యం లభించింది కాబట్టి దానివల్ల లాభాన్ని పొందు అన్నాడు. ఖండూ పాటిల్ కూడా మనస్సులో ఆలోచించుకోగా నిజమే అనిపించింది. ఒకరోజు మారుతి మందిరానికి వెళ్ళినప్పుడు ఈ మాటే అన్నాడు. ఖండూ పాటిల్ తన అలవాటు ప్రకారం, అరే గణ్యా, నా పినతండ్రి ముసలివాడవుతున్నాడు, మనుమణ్ణి చూడాలని ముచ్చట పడుతున్నాడు. అంతా నిన్ను సాధువు అంటారు కదా, నీ దర్శనం వల్లనే మనసులోని కోరిక తీరుతుందని ప్రజల విశ్వాసము. దానికి నిదర్శనం ఇప్పుడు చూపించు. నా శిరస్సు నీ చరణాలపై ఉన్నప్పుడు నేను అపుత్రుణ్ణెట్లా కాగలను అన్నాడు. ఖండు పాటిల్ మాటలు విన్న స్వామి, నువ్వు నన్ను యాచించటం మంచిదే అయింది. అధికారం ధనంతో పాటుగా నీవు ప్రయత్నవాదివి కూడా అయినప్పుడు నీ కోరిక తీర్చమని నన్నెందుకు ప్రార్థిస్తున్నావు? ధనం సంపదల ముందు మిగతావి ఏవీ పనికిరావని నీ వాదం కదా. ధనబలాన్నే నువ్వు సర్వస్వం అని నమ్ముతావు కదా. మరి అలాంటప్పుడు ఆ ధనబలముతో నీ కోరిక ఎందుకు తీరదు? అరే, నీ దగ్గర పొలాలున్నాయి, వ్యాపారం అపారంగా ఉంది, నీ విదర్భ ప్రాంతంలో ఎక్కడైనా సరే నీ నోటి మాటకు తిరుగులేదు. ఈ సామర్థ్యంతో భగవంతుని దగ్గర నుండి ఏమి పొందలేవా? దీనికి గల కారణమేదో నాకు అర్థం కాకుండా ఉంది సుమా అన్నారు. దాని మీద ఖండూ పాటిల్, ఇది ప్రయత్నం వల్ల లభించేది కాదన్నాడు. దానికి భగవత్కృప కావాలన్నాడు. లోకంలో నీరున్నట్లయితే ప్రయత్నం చేత కష్టం చేత పంటలు పండించవచ్చు. కానీ వర్షాలు కురియటం మానవుని చేతిలో లేదు. అకాలంలో నీరు లేకుండా ఏమి పండించలేము. అవును, వర్షం కురిసినప్పుడే మానవ ప్రయత్నం సఫలమవుతుంది. నా ప్రార్థనా విషయంలో కూడా సరిగా ఇలాంటిదే. ఇందులో మనుష్య ప్రయత్నంతో పాటు భగవత్కృప కావాలి అన్నాడు. ఖండూ పాటిల్ మనసులోని మాట నెరిగి స్వామీజీ మందహాసం చేసి, పుత్రుని కోసం నువ్వు నన్ను యాచించావు. యాచించడమంటే ఒక రకమైన భిక్ష అడగటమే కదా. అది ఈనాడు అడిగావు. నీకో కొడుకు పుడతాడు, వాడికి బిక్కా అని పేరు పెట్టు. కానీ పుత్ర ప్రాప్తి నా చేతిలోనే ఉందని మాత్రం అనుకుని కూర్చోకు. నీకోసం నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. భగవంతుడు నా ప్రార్థన తప్పక వింటాడు. ఇందులో అసంభవమేమీ లేదు. నీ ఇంటి పరిస్థితి మంచిదే కాబట్టి మామిడి పళ్ళ రసంతో పూరి భోజనం బ్రాహ్మణులకు వడ్డించు. నీకు తప్పకుండా పుత్ర ప్రాప్తి కలుగుతుందని నా మాట నమ్ము. కానీ ప్రతి సంవత్సరం బ్రాహ్మణులకు రసపూరీల భోజనం వడ్డించాల్సి ఉంటుంది సుమా అన్నారు. శ్రీ స్వామి గుళ్ళో చెప్పిన మాటలన్నీ ఖండూ పాటిల్ ఇంటికి వెళ్ళి చెప్పాడు. పినతండ్రి ఈ శుభవార్త విని ఆనందభరితుడయ్యాడు. కొద్ది దినాలకు స్వామి అమృతవాక్యాలు నిజమయ్యాయి. గంగాబాయి ఖండూ పాటిల్ ధర్మపత్ని.
సరిగ్గా నవమాసాలు నిండినై పుత్రప్రాప్తి కలిగింది. ఖండు పాటిల్ పినతండ్రి మరి పాటిల్ కుటుంబం వారంతా ఆనందంతో మునిగిపోయారు. ఖండు పాటిల్ ఈ సందర్భంలో ఎన్నో దాన ధర్మాలు చేశాడు. బీదసాదలకు గోధుమలు, బెల్లం మొదలగునవి పంచాడు. గ్రామంలో చిన్నపిల్లలకు మిఠాయిలు పంచిపెట్టాడు. బ్రహ్మాండంగా నామకరణ మహోత్సవం ముగిసింది. పుత్రుడికి బిక్కు అని నామకరణం చేశారు. శుక్లపక్ష చంద్రుడిలా బిక్కు పెరగసాగాడు. బ్రాహ్మణులకు ఆమ్రరస భోజనం వడ్డించారు. షేగాంలోని పాటిల్ వంశంలో ఈనాటికి ఆ ఆచారం కొనసాగుతూనే ఉంది. ఒక పుణ్య పురుషుని వాక్కు అసత్యమవదు కదా. పుత్రుని బాల లీలల వలన ఇంటి వాతావరణమే మారిపోయింది. ఒక క్రొత్త కాంతి వచ్చింది. ఖండు పాటిల్ ఈ విధంగా అభివృద్ధి చెందటం ఆ ఊరి దేశముఖుకి కంటకమైంది. షేవ్గాంలో రెండు పక్షాలు ఎప్పుడూ ఉండేవి. ఒకటి దేశముఖుది, రెండవది పాటిల్ది. ఇద్దరి అంతఃకరణలు ద్వేషంతో నిండి ఉండేవి. ఇద్దరూ ఒకరిపై ఒకరు కత్తులు నూరుతూ ఉండేవారు. ఇద్దరిలో ప్రేమాంశానికి తావే లేదు. ఇద్దరి దగ్గర ఇద్దరిద్దరు మంత్రులు, శాస్త్రులు. రెండు కుక్కలు ఎదురుపడ్డప్పుడు ఊరుకోవు కదా. అలానే షేవ్గాంలో దేశముఖ్ పాటిల్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేవారు కాదు. పౌత్రుణ్ణి చేసిన తరువాత పండరీపురంలోని భీమాతటం వద్ద పినతండ్రి స్వర్గస్థుడయ్యాడు. పినతండ్రి పోవటం ఖండూకు చాలా దుఃఖం కలిగింది. ఆయన ఆధారంగానే విధులు సక్రమంగా నిర్వర్తించేవాడు ఖండు పాటిల్. ఇప్పుడు ఆ ఛత్రఛాయ లేదు. ఖండు భగవంతునిలో నేనెవరిని ఆధారంగా జీవిస్తున్నానో, భగవంతునిలో నేనెవరి ఆధారంగా జీవిస్తున్నానో వారిని నా నుండెందుకు దూరం చేశావు అనేవాడు. ఎట్టి పరిస్థితిలో ఉన్న పాటిల్ వివశత్వాన్ని అదనగా తీసుకుని అనుచిత కార్యానికి పాల్పడ్డాడు దేశముఖ్. దాని గురించి ముందు అధ్యాయంలో వివరిస్తాను. ఒకరిపై ఒకరికి ఉండే ద్వేషం వినాశానికి దారితీస్తుంది. శ్రీ దాసగణు రచించిన శ్రీ గజానన విజయం అనే గ్రంథాన్ని కుతర్కం మాని సావధానులై వినండి. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది సప్తమోధ్యాయ సమాప్తః. జై సాయి మాస్టర్.